కుట్టి అయితే ఆదిత్య కోసం పాయసం తీసుకుని వచ్చి ఆ పాయసం తీసుకోండి అని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య అయితే ఎందుకు ఇప్పుడు ఈ పాయసం అని చెప్పి అంటాడు. అదేంటండి అలా అంటారు, ఈరోజు మన పెళ్లి జరిగింది, మొదటగా నేను వంటగదిలోనికి వెళ్ళి వంట చేశాను, పాయసం తీసుకోండి అని చెప్పి అంటుంది. ఏంటి నువ్వేదో సొంత భార్యాభర్తల్లాగా నటిస్తున్నావు, మనది అగ్రిమెంట్ మ్యారేజ్ అని మర్చిపోయావా? నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నది ఓన్లీ జ్యోతమ్మ కోసం మాత్రమే, నా మీద ఇష్టంతోనే మా అమ్మ నాన్న ఇష్టంతోనే కాదు, వాళ్ళని నన్ను ఒప్పించి నువ్వు జ్యోతమ్మ కోసం మాత్రమే పెళ్లి చేసుకున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని కుట్టి అయితే ఇలా అంటూ ఉంటుంది, నేను జ్యోతమ్మ కోసం పెళ్లి చేసుకున్నది నిజమే, కానీ నన్ను ఎవరో ఫోర్స్ చేస్తే నేను ఈ పెళ్లి చేసుకోలేదు, నేనే స్వయంగా వచ్చి మీరంటే ఇష్టం, మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అన్నాను. ఒక రకంగా చెప్పాలంటే నేను ఇష్టపూర్వకంగానే ఈ పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు మీరు నా భర్త, నేను మీ భార్యని అని చెప్పి ఆనంది అంటుంది. అవును కదా, నీ పేరు ఆనంది కదా, మర్చిపోయాను, సరేలే అయితే ఇప్పుడు ఏం చేయమంటావు, మంది మాత్రం అగ్రిమెంట్ మ్యారేజ్, ఎవరో ఏడుస్తారు, ఎవరో బాధపడతారు అని ఇప్పుడు మనం భర్త భార్యల్లో ఉండడానికి వీల్లేదు, అగ్రిమెంట్ మ్యారేజ్ అంటే అగ్రిమెంట్ మ్యారేజ్ లాగానే ఉండాలి, అర్థమవుతుందా అని చెప్పి ఆదిత్య అంటాడు. దాంతో కుట్టి అయితే సరేలేండి, నేను కూడా అలానే ఉంటాను, నేనంటే ఏంటో నిరూపించుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఈరోజు మీరు కొత్త కదా నన్ను చూడటం, ముందు ముందు మీకే తెలుస్తుంది నేనంటే ఏంటో, నేను మాట అంటే మాట, మాట కట్టుబడి ఉంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆదిత్య అయితే సరే ఏం చేస్తాం, ఇదంతా డెస్టినీ అంటే ఇదేనేమో, ఎవరో రాసిన తలరాతకి మనం అనుభవిస్తున్నాం అని చెప్పి అంటూ ఉంటాడు. సరేలేండి ఇదిగోండి పాయసం తీసుకొని తినండి అని చెప్పి కుట్టి ఆదిత్యకి పాయసం ఇస్తుంది. Thanks for watching friends, please subscribe.